అన్నదాన సత్రం భవన నిర్మాణానికి దాతలు సహకరించాలని నిర్వాహకులు సాయన్న కోరారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం పెద్దకోడూరు గ్రామ శివార్లోని హనుమాన్ దేవాలయం ఆవరణలో దాతల సహకారంతో హనుమాన్ దీక్షాపరులకు భిక్ష ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాల నుండి హనుమాన్ దీక్ష స్వాములకు భిక్ష ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఆలయం పక్కన అన్నదాన సత్రం నిర్మిస్తున్నామని, ఆ భవన నిర్మాణానికి దాతలు సహకరిస్తే వారి పేర్లను శిలాఫలకాలపై నమోదు చేయిస్తామని తెలిపారు.
కింద అభయాంజనేయ స్వామి గుడి దగ్గర మరియు గత నాలుగు సంవత్సరాల నుంచి అన్నదాన అన్నదానము చేస్తున్నాము ఈ గుడి దగ్గర. అట్లే ఈ సంవత్సరం కూడా కంటిన్యూ చేస్తున్నాము. అదేవిధంగా అన్నదాన సత్రం మాకు మా మా సాములకు అందరికీ జర ఇబ్బంది అవుతుందని అన్నదాన సత్రం కడుతున్నాము. దానికి భక్తులు ఎల్లవేళలా అందరూ జర కొంచెం సహకరించి ఆ పాత్ర సాములందరూ దానికి కృషి కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతోటి ఈ అన్నదాన సత్రము మరి ఇక్కడ భిక్ష పెట్టడం జరుగుతుంది. భిక్షకు అన్నదాన సత్రానికి మరి యొక్క ఈ చుట్టూ చిన్నకోడూరు మండలము సిద్దిపేట గ్రామ ప్రజలు అందరూ వచ్చి ఇక్కడ భిక్ష చేస్తున్నారు. వాళ్ళు కూడా దాతలుగా సహకరించి కొంచెం ఈ అన్నదాన సత్రానికి అన్నదానానికి సహకరిస్తున్నారు. వానికి వారికి వారి కుటుంబాలకు ఈ ఎల్లవేళలా అభయాంజనేయ స్వామి పాత్రులకి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, కట్ట కింద హనుమన్న గుడి దగ్గర, అభయాంజనేయ గుడి దగ్గర గత నాలుగు సంవత్సరాల నుంచి మేము చుట్టుపక్కల చిన్నకూర మండలం నుంచి, సిద్దిపేట నుంచి భక్తులందరికీ దరిదాపు రెండు వందల మందికి నాలుగు సంవత్సరాల నుంచి భిక్ష పెట్టడం జరుగుతుంది. దాతలు కూడా మాకు మా గ్రామం నుంచి కానీ చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా దాతలు రావడం జరుగుతుంది. ఇదే ఈ సంవత్సరం కూడా మేము అన్నదాన సత్రం స్టార్ట్ చేయడం జరిగింది. ఎవరైనా పెద్ద మనసుతోటి మా సత్రానికి జర మీరు అందరు దాతలు ఎవరైనా సహకరించాలని, ఈ అభయ స్వామికి అందరూ దేవుని కృపలు తీసుకోవాలని ఈ ఈ కమిటీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం కూడా విజయవంతంగా ఈ అన్నదాన సత్రం ఈ ఇరవై ఒక్క రోజు ముగించింది. ప్రతి సంవత్సరం కూడా ఇరవై ఒక్క సంవత్సరాలు పెడుతున్నాం.